కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అయింది. ఈ పది నెలల కాలంలో వాళ్ళు ఏమీ చేయలేదు అని చెప్పి స్పష్టంగా జనాలందరికీ అర్థమైంది. పూర్తి స్థాయిలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికి వచ్చారు అధికారంలోకి, ప్రజలకు మంచి చేయడానికి రాలేదని చెప్పి రోజు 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 రోజుకు అనుమానాలు అనేవి బలపడతా ఉన్నాయి. Because ఎందుకంటే ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తే ఇదిగో మేము ఇది చేస్తున్నాం, మేము ఇది చేసామని ఈ చెప్పాలి ప్రజలకి. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నామస్మరణ చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు, కూటమి ప్రభుత్వ మీడియా ఇదే చేసుకుంటూ వెళ్తుంటే జనాలకి ఎలా ఉందంటే ఎబ్బెట్టుగా ఉంది. మీరు ఏం చేయలేదు కాబట్టి ఇంకా ఆయన పేరు చెబుతా ఉన్నారు, ఆయన మీద దుష్ప్రచారం చేసి నాడు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు కూడా ఇంకా ఆయన మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటే ఇంకేం చేయాలి మిమ్మల్ని అని కూటమి ప్రభుత్వాన్ని నిజంగా చెప్పండి ప్రజలు చాలా బలంగా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నిన్న రాత్రి ఏబిఎన్ వెంకటకృష్ణ డిబేట్లో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు అని చెప్పి ఆయన గతంలో మాజీ మంత్రి, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీ పదవి తీసుకొని తర్వాత అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాగానే ఆ పదవికి రాజీనామా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు నాడు. ఆ తర్వాత తాడికొండకి ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆయనకి ఆయన ప్ర ప్రిఫర్ అంటే ఆయన పర్ఫార్మెన్స్ ఏం బాగలేదట్టుంది అక్కడ, లేకపోతే ఆయన కూడా ప్ర ప్రజలు పెద్దగా ప్రిఫర్ చేయలేదట్టుంది జగన్మోహన్ రెడ్డి గారికి. వెంటనే ఆయన తీసి పక్కన పెట్టి వేరే వాళ్ళకి అక్కడ టికెట్ ఇచ్చారు. దీన్ని జీర్ణించుకోలేనటువంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి విపరీతమైన విమర్శలు, లేని పోని అబద్ధాలు చెప్పుకుంటూ జనాల్ని పూర్తిగా చెప్పాలనుకుంటే పిచ్చోళ్ళు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాత్రి ఒక ఇన్సిడెంట్ చెప్పాడు. నిజంగా చెప్పాలంటే అది సాధ్యమేనా? అసలు ఏం చెప్తున్నారు సార్ మీరు? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? Because ఎందుకంటే ఇంత ఇంత అబద్ధమా అసలు? అది అది ఎలా చెప్తారు? ఆయన బాధ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్రూరుడిలా చూపించి నాకు అన్యాయం జరిగింది, జనాలకు అన్యాయం అయిపోయింది ఐదు అంటారు. ఆయనకేదో పదవి లేదని ఆయన బాధ. ఇప్పుడు మీకు పదవి లేదనే అంటే ఆయన అనేది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు నేను తిట్టలేదు, లేకపోతే వాళ్ళని తిట్టలేదు, వీళ్ళని తిట్టలేదు, అందుకే నా పదవి లేదు ఐదని మాట్లాడే వాళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నా. ఏమి తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఎవరు తిట్టారని ఆయన ఎంపీ చేశారు? అరకు ఎంపీ ప్రెసిడెంట్ ఆమె తనుజారాణి గారు, ఆమెకు ఎవరు తిట్టారని ఆమెను ఎంపీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎవరిని తిట్టారని ఎంపీ చేశారా? దాని సమాధానం చెప్పండి, దాని సమాధానం చెప్పండి. ఏం మాట్లాడుతున్నారు? నిజంగా చెప్పాలనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో రోజు జనాల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎంతమంది సౌమ్యులకి టికెట్ ఇచ్చాడు? ఆ మడకశిరలో ఎవరిని తిట్టారని చెప్పి ఆ సామాన్యం తీసుకొచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. కనిగిరిలో ఎవరిని తిట్టాడని చెప్పి సామాన్యం తీసుకొచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఏనాడు ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఎక్కడైనా కానీ ప్రశ్నించే వాళ్ళకి ఎవరైనా కానీ గౌరవిస్తారు. నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పైన విపరీతమైన విమర్శల కంటే కూడా పూర్తి స్థాయిలో ప్రచారం అనేది తప్పుడు ఆయన చేస్తుంది ఎత్తు చూపించే వాళ్ళకి ఏ పార్టీ అయినా గౌరవిస్తుంది. ఇక్కడ ఆ పార్టీ తిరుగుతూ ఈ పార్టీ తిరుగుతూ అల్లా పార్టీకి పోతా ఇటు పోతా నాకు అన్యాయం అయిపోయిందంటే ఇంకెవరేం చేస్తారు? ఈ ఈయన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కాసేపు ఆ పార్టీ అంటారు, కాసేపు ఈ పార్టీ అంటారు, కాసేపు ఈ పార్టీ అంటారు. ఏ పార్టీ ఇప్పుడు మిమ్మల్ని కూడా నాకు తెలిసి రెండు రోజులు తెలుగుదేశం పార్టీ ఈ మీడియా డిబేట్లో వాడుకుంటుంది, కానీ నాకు తెలిసి ఏ పదవి ఇవ్వదు మీకు. మీరేదో ఆత్రం కొద్ది ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడతాడో వినండి, ఆ సాధ్య సాధనాలు చూడండి. అసలు అసలు ఏమో ఏమన్నాడయ్యా ఆయన?
వినండి.
ఆ, నా- నాకు ఏం టెస్ట్ పెట్టాడు తెలుసా సజ్జల రామకృష్ణ in the presence of Jaganmohan Reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసరు, ఇంకొక మంత్రి, వీళ్ళందరూ ఐదారు మంది ముందు నన్ను నన్ను పెట్టి, నువ్వు చంద్రబాబును కొట్టు ప్రమాణ స్వీకారం, నువ్వు తిట్టు కమ్మవారిని తిట్టు నీకు పదవి, నువ్వు తెలుగుదేశం వాళ్ళ తిట్టు నీకు పదవి, చంద్రబాబు చొక్కా పట్టుకుని లాగు నీకు ప్రమాణ స్వీకారం. This is test అండి నేను ఫేస్ చేసింది.
చంద్రబాబును కొట్టాలా?
నా పక్కన ఉన్న మంత్రి అన్నాడు, ఏమంటే ఆయన గా- ఆ, This is ఐదు మంది అధికారులు, ఐదు ఎందుకు కొట్టాలి?
ఎట్లా కొడతారు చంద్రబాబుని? మీరు ఎట్లా కొడతారు?
అదే మన ఆ జోగి రమేష్ చేసినట్టు చేయాలి నేను కూడా. ఆ, నాకు టెస్ట్ నా
ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారు కొట్టాలి ఐదంటే ఆయన పక్కన ఉన్న బ్లాక్ కమాండర్స్ ఏంది, ఆయన సెక్యూరిటీ ఏంది, ఎక్స్ సీఎం ఏంది, ఆయన తిట్టు పదవి ఇస్తాను ఐదని మీకొక్కరికైనా పదవులు ఇచ్చింది? మీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి ఎంతమందికి ఇచ్చారండి ఎమ్మెల్సీలుగా కానీ, ఎంతమందికి ఇచ్చారండి ఎన్ని పదవులు కానీ? ఆఖరికి ఈరోజు చైర్మన్గా ఏదైతే మీ శాసన మండలిలో చైర్మన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు నా చైర్మన్ ఏ ఎవరిని తిట్టారని ఇచ్చారండి? ఎవరిని తిట్టాడని ఇచ్చారు? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఎవరిని మోసం చేస్తున్నారండి? నిజంగా మీ మనస్సాక్షిని మీరే క్వశ్చన్ చేసుకోండి. నేను అబద్ధం ఆడితే నేను తినే అన్నంలో అయినా నేను తప్పు చేస్తున్నానని నాకు గుర్తొస్తుందా ఇదని? అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేయాలంటే ఎట్లా టచ్ చేస్తారండి? ఆయన చుట్టూ ఉన్న బ్లాక్ కమాండర్స్ ఏంది, అసలు పరిస్థితి ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు? నిజంగా అసలు మీకు నిజంగా మైండ్ అసలు సరిగ్గానే ఉందా? తిట్టండి అట్టండి ఐదంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న టికెట్లు ఇచ్చిన ప్రతి ఒక్కరు తిట్టారా? రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలతో పాటు ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఎంపీ ఎలక్షన్ కూడా ఒకేసారి జరిగిందా? మొన్న పాతిక మంది ఎంపీలు ఒకేసారి నించున్నారుగా, ఆ పాతిక మంది చంద్రబాబు నాయుడు గారు తిట్టారా? ఎలా మాట్లాడతారు మీరు? మినిస్టర్లు అంతమందిని చేశారా? మినిస్టర్లు ప్రతి ఒక్కరే చంద్రబాబు నాయుడు గారు తిట్టారా, కొట్టారా ఎవరైనా? ఎమ్మెల్సీలు అంతమందిని చేశాడు, ఎవరైనా తిట్టారా, ఎవరైనా కొట్టారా? రాజ్యసభకి ఎంతమంది పంపించారు? పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఏనాడైనా ఎవరిని దూషించడు. బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళందరినీ మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, లేకపోతే ఎంపీలుగా ఇవన్నీ చేసి ఇవన్నీ చేసిన దేనికి ఎవరిని తిట్టారా వాళ్ళు? మోపిదేవి వెంకటరమణ గారు ఎంతమందిని తిట్టాడే ఆయన? రాజ్యసభ పంపించాడు కదా. ఏం మాట్లాడుతున్నారు? ఒక మీడియా డిబేట్ చేస్తున్నాము, పూర్తి స్థాయిలో ఇది జనాలు నమ్మేలాగా ఉండాలి. మనం ఏదంటే అది అనకూడదు. ఎవరు నిజంగా నిజంగా అసలు మైండ్ మీకు లేదా, చూసేవాళ్ళు జనాలు మాలాంటి వాళ్ళకి లేదా అనిపిస్తూ ఉంది. ఎట్లా పడితే అట్లా అట్లా అసలు అసలు ఏం మాట్లాడతారో కూడా తెలియదు మీకు. మీ మైండ్ సెట్ ఏంటో, మీ విధానాలు ఏంటో. అబద్ధాలు ఇట్లా చెప్పాలా అండి? అబద్ధాలు ఎవరిని మోసం చేయడానికి? ఎంతమంది కొట్టారు, ఎంతమందికి ఎన్ని పదవులు వచ్చినాయి అంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది వైఎస్ఆర్సీపీ తరఫున పోయినసారి గెలిచిన పోటీ చేసినటువంటి వ్యక్తులు, లేకపోతే ఇప్పుడు గెలిచినటువంటి వ్యక్తులు, లేకపోతే అంతకుముందు ఇప్పుడు ఎమ్మెల్సీలుగా ఉన్న వ్యక్తులు, వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు కొట్టి తిడితేనే పదవులు తెచ్చుకున్నారు. నిజంగా మాట్లాడే విధానం వల్ల మీకన్నా ఉండాలి. అంతరాత్మ క్వశ్చన్ చేసుకోండి మీరే ఒకసారి.